తెలంగాణ బుక్ ఫెయిర్లో తెలంగాణ పబ్లికేషన్స్ అప్లికేషన్ రద్దు నేటి ప్రధాన సమస్యగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై ఐదు మంది రచయితల పుస్తకాల ప్రదర్శన ఏర్పాట్లు చేసినప్పటికీ అనుమతులు నిరాకరించడాన్ని మాజీ సెక్రటరీ తీవ్రంగా విమర్శించారు. ముప్పై ఎనిమిదేళ్ల చరిత్రలో లేని విధంగా కమిటీ వ్యవహరిస్తోందని, సాహిత్య వేదిక రాజకీయాల కేంద్రంగా మారడం బాధాకరమని రచయితలు ఆందోళన వ్యక్తం చేశారు.
Just I I protesting sir. Just I just I I have right వస్తుంది బుక్ ఫేర్కి. ఇలాంటి లక్కీ డ్రాలో కూడా పెట్టలేదు. పెట్టకుండా నేను తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది రచయితల పుస్తకాలు తెచ్చుకున్నాను. వాళ్ళంతా నాకు నన్ను నమ్ముకొని పుస్తకాలు ఇచ్చారు. ఈరోజు పబ్లికేషన్స్ పేరుతో ఉన్నటువంటి తెలంగాణ మన స్వరాష్ట్రంలోనే నా పబ్లికేషన్ రద్దు చేశారంటే ఇంటర్నల్గా సొసైటీలో ఎన్ని రాజకీయాలైనా ఉండని ఉండనివ్వండి. అదేవిధంగా జూపల్లి గారికి ఇంతకుముందు రిప్రజెంట్ చేశాను. వాళ్ళు చెప్తున్నటువంటి సలహాదారులు ఉన్నటువంటి కోదండరామ్ గారికి, రామ్ రామచంద్రమూర్తి గారికి, అదేవిధంగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి అందరికీ పంపించాను. కానీ ఈ రకంగా వ్యవహరించి పచ్చి అవకాశవాదంగా, పచ్చి నియంతృత్వంగా ఎప్పుడూ ఇట్లా జరగలే బుక్ ఫేర్లు ముప్పై ఎనిమిది ఏళ్ళ చరిత్రలో.